Kurchi Thatha చనిపోయిండు అనే వీడియో లాస్ట్ 24 అవర్స్ బాగా వైరల్ అయింది. కానీ ఆయన చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. Kurchi Thatha వరంగల్లో ఉండంటూ ఆయన కూడా వరంగల్లో ఒక వీడియో కూడా రిలీజ్ చేసిండు.
ఏం చచ్చుడేంది బే? మంచి మంచి వాళ్ళని నా కాళ్ళ కింద దొక్కుతాను నా కొడుకులారా. Kurchi Thatha బతికే ఉన్నాడు నా కొడుకులారా.
నిన్నే తెలిసిందండి, నిన్నే తెలిసింది వరంగల్లో ఉన్నారని.
నిన్ననే వరంగల్
ఏమీ మాట్లాడొద్దండి, ఆయన బతుకున్నాడు, మేము తీసుకొస్తామండి, క్లోజ్ చేయండి అంటే చేయలేదు వాళ్ళు. 3 రోజుల నుంచి వాళ్ళ ఫుడ్ కానీ నీళ్ళు కానీ ఏమీ లేకుండా అట్లా ఉన్నారు ఫ్యామిలీ. పాపం కష్టంగానే ఉందండి.
ఉందా
ఆ ఇద్దరు లేడీస్ ఎక్కడికి వెళ్ళరు, చిన్నపిల్లలు ముగ్గురు నలుగురు ఉన్నారు. అలా చిన్న బాబు చనిపోయాడు.
వాళ్ళ
7,000 రెంట్ కట్టాలి, ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలా, భర్తకు 10,000 వస్తాయంట, అదే ఎటు సరిపోతుంది మరి. వీళ్ళందరూ ఇలా అంటే వాళ్ళకి బాధ కింద ఉంది. 3 రోజుల నుంచి ఫుడ్ లేదు, వాళ్ళకి నీళ్ళు లేవు, వాళ్ళ పిల్లలు స్కూల్కి కూడా పంపించలేదు.
ఏమన్నా అయింది
డైలీ అంటే డబ్బులు ఉంటే తాగుతాడు, లేదంటే లోపల గమ్ముగా పడుకుంటాడు పాపం.
తాయి గొడవ చేయడం ఇక్కడ.
ఏమీ లేదు అలాంటిది ఏమన్నది. కూతురా కూతురా అంటాడు, ఎవరినైనా బిడ్డ అంటాడు, 4కి వెళ్ళిపోతాడు అతను.
మీరు పొద్దున 4కి వెళ్ళిపోతారా?
ఆయన 4కి వెళ్ళిపోతాడు.
ఆయన 4కి వెళ్ళిపోతాడా? ఏడికి పోతాడు?
ఏమో ఎక్కడికి పోతాడో తెలియదు. నేను 4కి వెళ్ళిపోతాను, ఆయన 4కి వెళ్ళిపోతాడు.
Kurchi Thatha షేక్ అహ్మద్ పాషాగా ఉన్న ఆయన పేరు కుర్చీ తాతగా మారింది. ఇంకా ఆయన కుర్చీ తాతగా కృష్ణకాంత్ పార్క్ దగ్గర చాలా చాలా ఛానల్స్తో మాట్లాడుతూ చాలా ఫేమస్ అయినాడు. ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలో ఆయన చెప్పిన డైలాగ్ కుర్చీ మడత పెడతాన డైలాగ్తో పాట కూడా పెట్టడం జరిగింది. తర్వాత Kurchi Thatha చాలా ఫేమస్ అయిన తర్వాత ఆయన కొంత డబ్బులు రావడం, ఇంకా చాలా ఛానల్స్లో ఇంటర్వ్యూలు, ఆయన దశ తిరుగుతుందని చాలామంది అనుకున్నారు. Kurchi Thatha కూడా సెలబ్రిటీ అవుతారేమో అనుకున్నారు. కానీ ఆయనకు డబ్బులు వచ్చినా ఫేమ్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఆయన తాగుడు మాత్రం మానకుండా ఆ విధంగానే తాగుతూ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఇంకా తాగుడు ఎక్కువైంది అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పినారు. అయితే Kurchi Thatha చనిపోయిండు అనే వీడియో లాస్ట్ 24 అవర్స్ బాగా వైరల్ అయింది. కానీ ఆయన చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి నిన్న వాళ్ళ వైఫ్ కొన్ని ఛానల్స్తో మాట్లాడడం జరిగింది. Kurchi Thatha వరంగల్లో ఉండంటూ ఆయన కూడా వరంగల్లో ఒక వీడియో కూడా రిలీజ్ చేసిండు. నేను మంచి మంచివాని కిందేసి దొక్కుతా, నాకేమవుతుంది, కావాలని నన్ను చచ్చిపోయినా అని చెప్పి నా వీడియోలు చేస్తున్నారా అని చెప్పి ఒక వార్నింగ్ కూడా వరంగల్ నుంచి Kurchi Thatha ఒక వీడియో అది కూడా వైరల్ అయింది. ఇప్పుడు Kurchi Thatha బతికే ఉన్నాడు. సో Kurchi Thatha ఇంటికి వచ్చినాం. ఆయన ఇల్లు రహమత్ నగర్ బస్తీలో సాయిబాబా గుడి ముందు నాలా ఉంది, అంతా నాలా. ఈ నాలా పక్కనే ఆయన ఇల్లు. ప్రస్తుతం ఇది Kurchi Thatha రెంట్ ఉంటున్నటువంటి ఇల్లు. లాక్ వేసింది ఇంటికి. Kurchi Thatha వైఫ్ వాళ్ళ కూతురు ఇద్దరు కూడా వరంగల్ పోయినారంట కుర్చీ తాతను తీసుకురావడానికి. సో నార్మల్గా ఈ పరిసర ప్రాంతాలు మనం చూడొచ్చు మొత్తం కూడా. అక్కడ రహమత్ నగర్ బస్తీలో టెంపుల్ ఉంది. టెంపుల్ పక్కనే నాలా, నాలా పక్కనే ఇక్కడ Kurchi Thatha ఇల్లు. పక్కన వాళ్ళని ఒకసారి అడుగుదాం, మాట్లాడదాం ఒకసారి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ పక్కనేనా ఈ Kurchi Thatha ఇల్లు?
ఈ Kurchi Thatha గారి ఇల్లు 4 నెలలు అవుతుంది వచ్చాడు. వచ్చేది మంచిగానే ఉండేవాడు. తాగడైతే తాగుతాడు ఎక్కువ. ఆయన ఫ్యామిలీ పరంగా అయితే ఇబ్బంది వాళ్ళకి.
4 నెలలు అయింది ఇక్కడికి వచ్చి.
4 నెలలు అవుతుందండి.
ముందు ఎక్కడ ఉంటుండే?
ఆ చివరి గల్లీలో ఉండేవారు.
ఇక్కడికి వచ్చి 4 నెలలు అవుతుంది.
మొన్న 10 రోజుల క్రితమే ఊరు వెళ్ళాడండి ఆయన. మరి ఏమైంది ఏంటో.
ఊరు వెళ్ళాడు కానీ లేడు, తప్పిపోయిండని విన్నాము. తర్వాత నిన్న చనిపోయింది.
లేదండి, వరంగల్లో ఉన్నారని తెలిసింది. పాపం వెళ్ళారు, భార్య వాళ్ళ బిడ్డ వెళ్ళారు. మరి ఈరోజు మరి తీసుకొస్తారేమో తెలీదు వాళ్ళకైతే.
ఓకే. మీరు కూడా చనిపోయినారు అనుకున్నారా?
లేదండి, నాకైతే ప్రతి హైదరాబాద్లోది న్యూస్ అయితే వస్తుంది, నాకైతే రాలేదు. Kurchi Thatha హాస్పిటల్లో న్యూస్ చూసాను, కాదు ఆయన అయితే. మరి తర్వాత ఏమంటారో తెలియదు.
అంటే వీడియో బాగా వైరల్ అయింది కదా, చనిపోయిండు అని చెప్పేసి.
లేదు లేదు, చనిపోలేదండి ఆయన. నాకు ప్రతిది కూడా గ్రూపులు ఉన్నాయి. గ్రూపులో ఏదో గ్రూపులో వస్తుంది. సత్యా గారు వాళ్ళ ఉంది, ఉప్పల బాలు గారిది ఉంది నాకు గ్రూపు.
మీ గ్రూప్లో వాళ్ళు ఉన్నారు.
వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఎవరో ఒకరు నాకు పెడతారు కదా. మరి ఎవరో రాలేదు. ఆ తాతనైతే తీసుకురావడానికి వెళ్ళారు. ఆయన అయితే క్షేమంగానే వస్తాడు.
ఎప్పుడు తెలిసింది క్షేమంగా ఉండని?
నిన్నే తెలిసిందండి, నిన్నే తెలిసింది వరంగల్లో ఉన్నారని.
నిన్ననే వరంగల్.
ఈ ఏమీ మాట్లాడొద్దండి, ఆయన బతుకున్నాడు, మేము తీసుకొస్తామండి, క్లోజ్ చేయండి అంటే చేయలేదు వాళ్ళు. అలా వస్తూనే ఉన్నారు మీడియా వాళ్ళు.
ఇంకా వస్తూనే ఉన్నాయి.
3 రూపాయలు చాలా ఫుడ్ కానీ నీళ్ళు కానీ ఏమీ లేకుండా అట్లా ఉన్నారు ఫ్యామిలీ పాపం.
ఫుడ్ కూడా ఎవరు ఇవ్వలేదా?
ఎవ్వరు ఇవ్వలేదండి. ఎవరు ఇస్తారో, వస్తున్నారు మీడియా వాళ్ళు, వెళ్ళిపోతున్నారు అంతే. ఇంకంతకంటే ఏమీ లేదు.
అంటే వాళ్ళకి తినడానికి కూడా కష్టంగా ఉందా?
కష్టంగానే ఉందండి. ఆ ఇద్దరు లేడీస్ ఎక్కడికి వెళ్ళరు, చిన్నపిల్లలు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళ చిన్న బాబు చనిపోయాడు.
వాళ్ళ అల్లు. అవునవును.
ఇద్దరు బాబులు ఉన్నారంటే వేరే ఊర్లో ఉంటారు. పాప ఒకటి వెళ్తుంది, పనికి వెళ్ళింది పాప వచ్చింది. మరి తర్వాత ఏం జరిగిందో మనకు తెలీదు.
అల్లుడు లేడా వాళ్ళ అల్లుడు?
ఉన్నా కూడా ఒకరు తెస్తే 10 మంది ఎలా తింటారండి, తినలేరు కదా.
ముగ్గురు నలుగురు ఉంటారు.
నలుగురు మొత్తం,
ఈ రూమ్లోనే నలుగురు ఉంటారా? Kurchi Thatha వాళ్ళ భార్య, అల్లుడు, కూతురు.
మొత్తం ముగ్గురు పిల్లలు, Kurchi Thatha వైపు, కూతురు, అల్లుడు, మొత్తం ఎనమండుగురు ఎంతమంది ఉంటారు రూమ్లో.
ఆయన డైలీ తాగుతాడా Kurchi Thatha?
తాగుతారు, డైలీ తాగుతారు.
డైలీ తాగుతాడు.
ఆయన ముందు ఎలా ఉండేవారో తెలీదు. ఈ పాట వచ్చిన కానీ మనకు ఫేమస్ అయ్యాడు తాత.
ఇప్పుడు మీకు తెలిసి డైలీ తాగుతుంటాడు ఆయన?
డైలీ అంటే డబ్బులు ఉంటే తాగుతాడు, లేదంటే లోపల గమ్ముగా పడుకుంటాడు పాపం.
తాగి గొడవ చేయడం ఇక్కడ.
ఏమీ లేదు, అలాంటిది ఏమన్నది. కూతురా కూతురా అంటాడు, ఎవరినైనా బిడ్డ అంటాడు, అంతవరకు తెలుసు మనకి.
ఇక్కడ పండుకుంటాడా గల్లీలో?
తాగితే బయట పడుకుంటారు, ఏమి అనరు అసలు.
బయట పడుకున్నాడు. ఏమన్నా తిడతారా మిమ్మల్ని?
బిడ్డ అని పిలుస్తారు. దారిమ్మంటావా అంటే లేదు నా అంకులే వెళ్ళిపోతానంటాను, అంతే వెళ్ళిపోతాడు. 4 4కి వెళ్ళిపోతాడు అతను.
మీరు పొద్దున 4కి వెళ్ళిపోతారా?
ఆయన 4కి వెళ్ళిపోతాడు.
ఆయన 4కి వెళ్ళిపోతాడా? ఏడికి పోతాడు?
ఏమో ఎక్కడికి పోతాడో తెలియదు. నేను 4కి వెళ్ళిపోతాను, ఆయన 4కి వెళ్ళిపోతాడు.
4కి వెళ్ళిపోతుంటాడు లేచి. ఇంకా
నేను 1 మంత్లో 3 డేస్ ఉంటాను అంతే ఇంట్లోనే, ఇంకెక్కువైతే ఉండను. ఆయన విషయాలు అయితే మనకి పెద్ద ఏం తెలియదు.
మళ్ళీ ఎప్పుడు వస్తాడు? సాయంత్రం ఇంటికి ఎప్పుడు వస్తాడు?
11కు 10కి వస్తాడు. 10కి వస్తే అన్నం పెడితే తింటాడు, లేదా పడుకుంటాడు, అంతవరకు తెలుసు.
గొడవ చేయడం ఏముండదు.
అసలు ఎవరిని ఏమనరు గల్లీలో అయితేను.
జాబ్ అయినట్టు పోతారా పొద్దున్న లేచి?
<laughs> జాబ్ అయినట్టు. నేనేదో 1 మంత్లో 3 డేస్ ఉంటాను ఇంట్లోనే, ఎక్కువ ఉండను. నేను డ్యూటీకి వెళ్తాను. మొన్న మొన్న వచ్చారు ఇలా 4 నెలలు అవుతుంది వచ్చి మరి తర్వాత.
ఓకే.
వెళ్ళిపోతారు ఇంకా మీరు.
డ్యూటీకి వెళ్తాను.
ఇక ఆమె Kurchi Thatha వాళ్ళ వైఫ్ జాబ్ చేస్తుంది ఏమన్నా?
ఏమి జాబ్ చేయదండి, ఏమి జాబ్ చేయదు, ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళ కూతురు జాబ్ చేస్తుంది. చేస్తే ఒక 6-7 వేలు వస్తాయి. వాళ్ళ అమ్మ దగ్గరే ఉండే ముగ్గురు పిల్లలు ఆమెకి. ఎట్లా ఉంటారు? ఇల్లు 7,000 రెంట్, రెంట్ కట్టినాక కష్టమే.
7,000 రూపాయలు రెంటా?
7,000 అండి అది రూము సపరేట్గా 7,000. 7,000 రెంట్ కట్టాలి, ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలా, భర్తకు 10,000 వస్తాయంట. అదే ఎటు సరిపోతుంది? 17,000 వస్తాయి నెలంతా కలిపి వాళ్ళిద్దరికి. ఏం తేరారు కదా.
ఈయనకు తాగడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మరి?
డబ్బులు ఇస్తారులే అందరిని తెలియదు మనకి, మరి ఎట్లా వస్తుందో తెలియదు మనకైతే. అతని విషయం అయితే తాగుతాడని తెలుసు కానీ మనకి ఇంత గలీజ్గా ఏమీ ఎవరిని ఏమంటాం. కృష్ణానగర్ పార్క్ కాడ చూస్తాను, రమత్నగర్లో చూస్తాను అంకుల్. నేను అంటే నేను వంట చేస్తాను, అన్ని గల్లీలో చూస్తాను, ఎవరిని అయితే ఏమండం, మంచిగానే ఉంటాడు. మరి ఆయన తాగితే అక్కడ ఎక్కడ పడుకుంటాడు, శుభ్రంగా నీట్గా ఉంటాడు.
ఓకే.
ఎవరిని ఏమండం, పార్కులో పడుకున్నా కూడా ఎవరిని ఏమండం, ఏమండం, ఎవరు ఏమండం, ఏమండం.
ఏమన్నాడు? ఇంట్లో వాళ్ళ వైఫ్ని తిడుతుంటాడు ఆమె తాగినప్పుడు? ఏమన్నాడా? మళ్ళీ అక్కడ గొడవ చేస్తున్నాడు కదా కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
ఏదో తాగిన తిమ్మిరి మీద ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు చేస్తాడు. ఆయన ఏమైనా గెలిగితేనే తిడతాడు, లేదంటే ఏమండం. అంతవరకే తెలుసు.
వస్తారంటారు మళ్ళీ వరంగల్ నుండి తీసుకొస్తారు.
వరంగల్లో తీసుకొస్తాం ఖచ్చితంగా. ఆమె వైఫ్ చెప్పింది, వాళ్ళ బిడ్డ చెప్పింది.
వరంగల్లో ఉంటే అయిపోతుంది కదా, వాళ్ళ ఊరు వరంగలే కదా, ఉంటే అయిపోతుంది కదా.
మరి ఇక్కడ అలవాటు అయింది, అక్కడ జాబులు ఏమి ఉండవు వరంగల్లోనే, కష్టము.
లే Kurchi Thatha ఉంటే ఎక్కడ ఉంటాడు వరంగల్ వెళ్ళి మరి?
అంటే మరి ఫేక్ న్యూస్ వచ్చింది కదా, మరి వీళ్ళందరూ ఇలా అంటే వాళ్ళకి బాధ కింద ఉంది, 3 రోజుల నుంచి ఫుడ్ లేదు, వాళ్ళకి నీళ్ళు లేవు, వాళ్ళు పిల్లలు స్కూల్కి కూడా పంపించలేదు, ఏమైనా అయిందోమని ఇద్దరే ముగ్గురు పెట్టారంటే వీడియో.
ఏమైనా అయిందేమో అనే భయం.
వాళ్ళు కూడా నమ్మకూడదు, ఫ్యామిలీ వాళ్ళే కానీ మేమే వెళ్ళి తీసుకొస్తామని వెళ్ళారు.
ఓకే.
7కి 8 కల్లా వస్తారు వాళ్ళు. వచ్చిన వెంటనే మరి మాట్లాడతారు, తాతని తీసుకొస్తే మాట్లాడి పెడతారు.
ఓకే. మీరు ఏమన్నా పెడతారా వాళ్ళకి ఎప్పుడన్నా? ఏమన్నా ఫుడ్ కావాలంటే ఏమన్నా పెడతారా?
నేనుంటే నేనేమైనా ఉంటే నాకు ఒకదాన్ని కష్టపడి నలుగురు పిల్లలు, నాకు కష్టమే.
హ్మ్. ఓకే.
మా ఆయనగారు ఎక్కడికి వెళ్ళరు, నేను ఒకదాన్ని తేవాలి ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
నాకు ఇద్దరు పిల్లలు.
హ్మ్.
అట్లా ఉండి మనం ఇక్కడ వచ్చి ఉండేవాళ్ళమే కదా ఆంధ్ర వాళ్ళు, నేను పెట్టే పరిస్థితి ఏం కాదు నాదైతే.
ఓకే. హ్మ్. హ్మ్. సరే అండి.
అయితే మా మేడంకి వాళ్ళకి చెప్పు హెల్ప్ చేయమని, ఇప్పుడు మరి చేస్తా అన్నారు. సత్య
ఎవరికి చెప్పారు?
మా మీనా మేడం గారు వాళ్ళు ఉన్నారు, చేస్తూ ఉన్నారు.
హ్మ్. Kurchi Thatha వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్. హ్మ్.
చేసాను. ఇప్పుడు నేను వెళ్ళి సాయంత్రం మాట్లాడతాను.
హ్మ్.
సత్య ఉప్పల వాళ్ళు వాళ్ళందరూ చెప్పారు మా అక్కకైతేను.
ఓకే.
మాకు మేడం ఆమె అక్కని పిలుస్తాము, మనం హెల్ప్ చేయమంటే రేపు ఎల్లుండి వచ్చి చేస్తాను.
హ్మ్.
మరి ఆమె అయితే చాలామందిని చూస్తుంది, మీనాకుమారి గారని శాంతికుమారి బాగా చూస్తారు లేని వాళ్ళకైతే.
హ్మ్. బాగా చూస్తారు. లేని వాళ్ళకి పెడతారు.
అలానే నేను సత్య గారిని చూడమన్నాను. సత్య నాకు 2 రోజులు పండగ కదా కొంచెం చూడమని అంటే రేపు ఎప్పుడు వస్తున్నదంట, వస్తే ఇస్తుంది ఏమన్నా మరి ఇస్తుంది.
సరే అండి. ఓకే. బాయ్.
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.